ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన మూడవ వాక్యం నుంచి మనం ఎహోవాయందు నమ్మికయించి మేలు చేయము దేశమందు నివసించి సత్యము అనుసరించము యహోవాను బట్టి సంతోషించము ఆయన ని హృదయ వాంఛలను తీర్చును నీ మార్గములను ఎహోవాకు అప్పగింపుమో నీవు ఆయనను నమ్ముకును ఆయన నీ కార్యము నెరవేర్చను దానికి స్తోత్రం చెప్దాం హలీలుయా కీర్తనకాడైనటువంటి దావీదు తన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎన్నో ప్రతికూలతలు ఎన్నో తన జీవితంలో ఎదురవుతూ ఉన్నప్పటికీ తన జీవితంలో దేవుని మీద నమ్మకించినటువంటి విధానాన్ని మనం చూస్తూ వస్తాం ఈరోజు సహజంగా మన జీవితాల్లో కూడా ఎన్నో ఆటంకాలు ఎన్నో ఇబ్బందులు ఎన్నో ప్రతికూలతలు మన జీవితాల్లో కూడా ఏలుబడి చేస్తూనే ఉంటాయి అయితే మన ముందున్నటువంటి వారు ఎలా అయితే దేవుని మీద ఆధారపడగలిగారో వారు ఎలా అయితే దేవుని మీద ఆధారపడి ముందుకు సాగగలిగారో మన జీవితాల్లో కూడా మనం కూడా దేవుని మీద ఆధారపడి మన ముందుకు వెళుతున్నప్పుడు దేవుడే మన జీవితంలో గొప్ప కార్యాలు గాక అందుకనే ఆ మాట అంటాడు ఆయన నీ కార్యమును నెరవేర్చును మనం దేవుని ఎందు నమ్మిక ఉంచినప్పుడు మన మీద కొంతమంది మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు ఇంకో మాట చెప్పాలంటే మన సామర్థ్యము మీద మనం ఆధారపడుతూ ఉండొచ్చు అయితే మన సామర్థ్యం మీద కాదు కానీ దేవుని మీద మనం నమ్మిక ఉంచగలగాలి దేవునికి స్తోత్రం చెప్దాం హలీలుయా అందుకనే ఇతరుల పేరును వాడుకునో లేకపోతే ఇతరుల పేరు ప్రఖ్యాతులను వాడుకునో లేకపోతే వారి గొప్పతనాన్ని చూపించుకొని ఒకవేళ మనం ఏదైనా లబ్ధి అనుకుంటే అది జరిగేది కాదు కానీ మన జీవితాల్లో దేవుని మీద మనం ఆధారపడటం ద్వారా దేవుని మీద మనం ఆనుకోవటం ద్వారా దేవుడే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు కాబట్టి బలహీన సమయాల్లో లేకపోతే ప్రతికూల పరిస్థితుల్లో లేకపోతే సమస్యల్లోనేమి ఇబ్బందుల్లోనేమి ఇరుకుల్లోనేమి ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుని మీద ఆధారపడగలిగితే అందుకని చూడండి అక్కడ దావీదు చెప్తూ ముప్పై ఏడవ కీర్తన మూడవ వాక్యములు అంటాడు యహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయి ఈ మాటలో యహోవాయందు నువ్వేం చేయాలంటే నమ్మిక ఉంచు దేవుని ఎందు నువ్వేం చేయాలంటే నమ్మకం కలిగి జీవించు దేవుని మీద దావీదు ఎలా నమ్మకం ఉంచాడు దావీదు ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటంటే తన జీవితంలో కూడా ఎన్నో ప్రతికూలతలు వచ్చినా ఆ ప్రతికూలతలన్నిటిలో కూడా ఎవరి మీద ఆయన నమ్మికి ఉంచాడు అంటే దేవుని మీదే ఆధారపడ్డాడు చూడండి యాభై ఆరవ కీర్తనలో నాలుగో వాక్యాన్ని మనం చదవగలిగితే యాభై ఆరవ కీర్తన నా దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను దేవుని ఎందు నమ్మకించి ఉన్నాను నేను భయపడను శరీరదారులు నన్నేమి చేయగలరు చూడండి ఈ కీర్తనలో దావీదు దావీదుని పట్టుకుని ఆయన్ని ఒక విధంగా ఈ మాటలు ఆయన చెప్పినప్పుడు ఎలాంటి ప్రతికూలతలో ఉన్నారంటే కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి అయినా ఆయన అంటున్నాడు నేను దేవునిని బట్టి నేను ఆయన వాక్యాన్ని కీర్తిస్తాను అని చెప్తున్నాడు అలాగే ఆయన అంటున్నటువంటి మాట దేవుని ఎందు నమ్మికించి ఉన్నాను కాబట్టి నేను భయపడను కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని ఎందు మనం నమ్మికించుటము ద్వారా మనం భయపడిన అవసరం లేదు ఒకవేళ ఏమోలో లేకపోతే ఏ పరిస్థితుల్లో ఒకవేళ మన జీవితంలో ఒకవేళ భయమే ఏలుబడి చేస్తూ ఉన్నట్లయితే మనం దేవుని మీద ఆధారపడుతున్నాం దేవుని మీద నమ్మకంచుతున్నాం కాబట్టి మనలో ఉన్న ఆ భయాన్ని ఆయన కొట్టివేయునుగాక కాబట్టి దావీదు కూడా అంటున్నాడు నేను దేవుని ఎందు నమ్మకించున్నాను గనుక నేనేం చేయను అంటే నేను భయపడను శరీరదారులన్నేం చేయగల అంటే యుద్ధానికి వస్తున్న సమయంలో కూడా యుద్ధానికి వెళుతున్నటువంటి సమయంలో శత్రువులు అతని మీద పడుతున్నటువంటి సమయంలో అయినా ఆయన అంటున్నటువంటి మాట శరీరదారులను ఏం చేయగలరు అందుకనే ఆ మాట అంటూ అంటాడు నేను భయపడను అని అన్నాడు చూడండి ఇదే అధ్యాయంలో పదకొండవ వాక్యంలో కూడా ఇదే మాట రాస్తూ ఉంటాడు నేను దేవుని ఎందు ఉన్నాను నేను భయపడను అందుకనే దేవుని ఎందు నమ్మికించున్నాను కనుక నేను దేవుని ఎందు నమ్మికంచాను కాబట్టి మన జీవితంలో ఒకవేళ మనం దేవుని ఎందు నమ్మికంచటం ద్వారా మనం భయపడన అవసరం లేదు దా మీద అంటున్నాడు నేను భయపడను శరీరదారులు నన్నేమి చేయలేరు కాబట్టి మన జీవితాల్లో నమ్మిక ద్వారా దేవుడు ప్రతికూలతల్లో ప్రతికూలతల్లో కూడా నీవు దేవుని వైపు చూడగలిగితే దేవుని బలము చేత దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయనుగాక అందుకనే ఒకవేళ శత్రు భయం శత్రు ఎంతటి వాడైనా ప్రతికూల సమయంలో దావిదు చేసింది తన జీవితంలో మనం అన్వయించుకుంటే నేను దేవుని మీద ఉంచాను అంటాడు శత్రువుగా గొల్్యాతు వచ్చినప్పటికీ గొల్్యాతు ఆరు మూడర్ల జాన్లు అంటే దాదాపుగా ఎత్తైనటువంటి వాడు బలంగా ఉన్నటువంటి వాడు అయినా ఆయన భయపడలేదు ఎవరిని బట్టి భయపడలేదంటే నువ్వే ముందరా చిన్నోడివి అన్నట్టు చూసాడు గొల్లితో కానీ దావిదు దేవుని ఎందు భయభక్తులు కలిగి దేవుని ఎందు భయం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని ఎందు నమికుంచాడు కాబట్టి దావీదు భయపడలేదు అందుకనే నరు ఆ శరీరదారులు నన్నేం చేయగలరు అన్నాడు శత్రువులు భయపెట్టాలని చూశారు కానీ దేవునిని బట్టి తనలో ఉన్న భయం పోగొట్టుకున్నాడు ఈరోజు మన జీవితాల్లో కూడా నా పక్షముగా ఆయన ఉన్నాడు కనుక నేను భయపడను అని చెప్పగలిగితే ఆ ధైర్యాన్ని బట్టి దేవునిని బట్టి మన జీవితంలో ఆయనే మన పక్షముగా ఉండి మనల్ని బలపరుచును గాక దావీదును బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు దావీదు ఎలా అయితే దేవుని మీద ఉంచాడో దావీదు ఎలా అయితే దేవుని మీదే ఆధారపడ్డాడో దావ్యుదు ఎలా అయితే దేవుని మీదే ఆనుకున్నాడో ఈరోజు మనం కూడా దేవుని మీద ఆ ఆనుకోగలిగితే ఆధారపడగలిగితే నమ్మకించగలిగితే ఆయన మన జీవితాల్లో ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయనే మనకు తోడై నడిపించునుగాక